అండి అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods. అందరు ఎలా ఉన్నారండి? నేను చివ ఇవాళ చేయబోయే రెసిపీ నేను గోధుమ రవ్వ రవ్వతో దోశలు చేసి చూపెడతాను. దాని కాంబినేషన్ వచ్చేసి ఆలు టమాటా కూడా ఎలా చేస్తాను అనేది చేసి చూపెడతానండి. పావు కిలో వరకు గోధుమ రవ్వ తీసుకున్నాను. నేను గంట నుంచి గంటన్నర పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో రెడీ చేసుకున్నానండి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, తగినన్ని వాటర్ పోసుకొని. వీటి కాంబినేషన్ వచ్చేసి నేను టమాటో ఆలు అని చెప్పాను కదా అండి. మా ఇంట్లో ఒక చెట్టు ఉన్నదండి. వీటిని రామమొలక పండ్లు అంటారో నాకైతే తెలియదండి. మీకేమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇవండి, ఇవి వచ్చేసి మన గ్రీన్ గ్రేప్స్ ఉంటాయి కదా, గింజలు లేకోకుండా ఒక రెండు మూడు రకాలు ఉంటాయి కదా, సేమ్ తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటాయండి. నాకు టైం ఉన్నప్పుడల్లా నేనైతే పండిన వాటిని నోట్లో వేసుకొని తింటాను అప్పుడప్పుడు, చాలా బాగుంటాయి. ఇటు తీయగా కదా అటు పుల్లగా కదా, రెండు రకాలుగా ఉంటుంది. గోధుమ రవ్వతో చేసే దోశలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఈ టమాటాలు వచ్చేసి ఒక రో రోజ్ చెట్టు ఉందండి, దాంట్లో ముళ్ళులు ఉన్నాయి, మా బాబు దింపాడు. ఇవి వచ్చేసి నేను ఆలు వచ్చేసి మూడు వందల గ్రాముల వరకు, టొమాటోస్ వచ్చేసి నాలుగు వందల గ్రాములు తీసుకొని కట్ చేసుకున్నాను టొమాటోస్ని. ఒక పెద్దపాటి ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకు అనేది, ఆలులను కూడా సరిపోను సైజులో నేను పీసెస్గా కట్ చేసుకుని అన్ని రెడీ పెట్టుకున్నానండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక టీ గ్లాస్తో గ్లాస్ వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పెద్దపాటి ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చీలు, కొద్దిగా అల్లం వేసుకొని లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు నేను ఫ్రై చేసుకొని మంచిగా ఉల్లిపాయ పీసెస్ అనేవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. ఆలు టమాటా అనేది కాంబినేషన్లో ఎన్నో రకాలుగా ఉండొచ్చండి. ఇది నేను వండుకునే విధానంలో మీకు చేసి చూపెడుతున్నాను. ఈ దోశలు కానివ్వండి, ఇంకా చపాతి కానివ్వండి, ఈ ఇంకా కొన్ని కొన్ని కాంబినేషన్లో చాలా బాగుంటుంది. అద్భుతమైన కాంబినేషన్ అని అనవచ్చు. కరివేపాకు అంతా వేగిన తర్వాత నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. తర్వాత నేను టొమాటో పీసెస్ కూడా వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఆయిల్లో వేగేలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ వేసిన తర్వాత నేను కలుపుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు చూసుకుంటూ ప్లేట్ పెట్టుకుని ఫ్రై చేసుకున్నానండి. టమోటా కాబట్టి వాటర్ వాటర్ అనేవి రిలీజ్ అవుతూ ఉన్నాయి.
టమాటాలు అనేది ఆయిల్లో వేగిన తర్వాత ఆలూను అనేది నేను ఎయిటీ పర్సెంట్ టమాటాలు ఆయిల్లో వేగిన తర్వాత ఆలు పీసెస్ని కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఆలుతో చేసే కర్రీ అనేది. బాయిల్డ్ చేసిన ఆలుతో అనేది ఆలు టమాటా కాంబినేషన్లో అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఆలును కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే నేను టమాటాలతో కలిసి ఉడకబెట్టుకున్నాను. టమాటోస్ అనేవి ఆయిల్లో ఫ్రై అయ్యాయి కావండి. నేను ఏ కర్రీ కానీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ఉప్పు కారం అనేది వేసుకుంటాను. నేను టూ స్పూన్స్ వరకు కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ అయిన తర్వాత నేను ఒక టీ గ్లాస్తో గ్లాసున్నర వరకు వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత లూజ్ కావాలో, గ్రేవీ అనేది కావాలో అంతవరకు వాటర్ పోసుకోవాలండి. నేను ఒక టీ గ్లాస్తో గ్లాసున్నర వరకు వాటర్ పోసుకున్నాను. ఇక మొత్తం కూర మొత్తం వేగిపోయింది కదా అని నేనైతే మసాలా కూడా వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలండి. మనం ఇంట్లో చేసుకునే మసాలా కానీ మాత్రం చాలా బాగుంటుందండి, కూరలకి చాలా టేస్ట్ ఇస్తుంది. ఫైనల్గా వచ్చేసి ఆలు టమాటా అనేది రెడీ అండి. నేను గిన్నెలో సర్వ్ చేసుకున్నాను. గోధుమ రవ్వతో పెట్టిన బ్యాటర్ని నేను పిండి బ్యాటర్ని కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకున్నానండి చిటికెడు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దోశల మాదిరిగానే కొన్ని వాటర్ చల్లుకొని గరిటెతో దోశలా వేసుకోవాలండి. ఈ దోశలు వచ్చేసి ప్రత్యేకంగా ఉంటాయి, పెద్దగా ఆయిల్ తీసుకోదు, చాలా స్మూత్గా ఉంటాయండి. ఈ అట్ల కాడ అనేది కూడా పెట్టి తీయాల్సిన కూడా అవసరం లేదండి. కొద్దిగా నేను స్టిక్కీగా ఉంది కాబట్టి పెట్టానులే కానీ కొద్దిగా మంట అనేది తగలలేదు కాబట్టి నాకు అట్లా కొద్దిగా నేను అట్ల కాడ అనేది పెట్టానండి. ఏం లేదు, వట్టినే లేసేస్తాయండి ఇవి. చాలా ఒక చాలా తొందరగా అయిపోయే టిఫిన్ అని కూడా చెప్పవచ్చు. గోధుమ రవ్వతో చేసిన దోశలు అనేవి చాలా తొందరగా అయిపోతాయి మనకి. చూడండి ఎంత పల్చగా వచ్చాయో. మీకు రెండు వచ్చేసి నేను చాలా పల్చగా చూపెట్టాను, ఇది రెండోదండి. ఎట్లా అంటే అట్లా పిండి బ్యాటర్ అనేది మనం సేమ్ దోశ పిండిలానే పట్టుకోవాలి. కొద్దిగా పలసగా కావాలా సన్నగా రావాలన్నా కూడా చాలా బాగా వస్తుందండి. గోధుమ రవ్వతో చేసే అనేది మనకు ప్రత్యేకంగా ఉంటాయి, సన్నగా వస్తాయి, స్మూత్గా ఉంటాయండి గోధుమ రవ్వతో చేసే దోశలు అనేవి. తప్పక ట్రై చేయండి. సేమ్ అలాగే కొద్దిగా ఆయిల్ పైనుంచి స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా వేసుకొని ప్లేట్ పెట్టుకున్నామంటే తొందరగా అయిపోతాయి. మూడోది వచ్చేసి మీకు మందంగా చేసి చూపెడుతున్నానండి.
ఇంతకుముందు చేసిన రెండు దోశలు వచ్చేసి పలుసుగా వచ్చాయి. ఈ మూడోది వచ్చేసి మందంగా చూపెడుతున్నానండి. మళ్ళీ పైనుంచి ఆయిల్ వేసుకొని ప్లేట్ పెట్టుకున్నామంటే దోశ కూడా చాలా తొందరగా అవుతుందండి, ఏ దోశ కానీ. చూడండి, నేను చేతులతో చేసి చూపెడుతున్నాను మీకు. చాలా స్మూత్గా ఉంటాయండి, మీరు తప్పక ట్రై చేయండి. మార్నింగ్ టైంలోనైతే గంట సరి గంట సరిపోతుందండి. అప్పటికప్పుడు మనం నైట్ అనేది మనం పిండి నానబెట్టుకున్నామంటే నాలుగు గంటలకు, సాయంత్రం నాలుగు గంటలకి నానబెట్టుకొని రెండు గంటలు నానబెట్టుకొని మనం మిక్సీ నానబెట్టుకుంటే మార్నింగ్ టైంలో చేసుకోవచ్చు. ఫైనల్గా వచ్చేసి ఆలు టమాటా రవ్వతో చేసిన దోశలు రెడీ అండి. ఇక ఇప్పుడు మా బాబు తినుడుందండి. ఇక ఆయన తినే తిండికి అయితే కళ్ళు తిరిగి కింద పడుడే. మనం ఏరుకుంటే ఏరుకుంటే తింటాడు మా బాబు అయితే. ఆయనకి ఈవినింగ్ టైంలో చేసి ఇచ్చానండి. నేను పన్నెండు గంటల ఆ ప్రాంతంలో నేనైతే రవ్వ నానబెట్టుకున్నాను. ఎప్పుడంటే అప్పుడు మనం నానబెట్టుకుని చేసుకోవచ్చండి. మనం నైట్ నానబెట్టుకొని రుబ్బుకొని నైట్ పెట్టుకుని నైట్ అంతా నానిద్ది కాబట్టి బేకింగ్ పౌడర్ అవసరం లేదండి, అసలు వేసుకోకపోయినా పర్వాలేదు. ఫైనల్గా వచ్చేసి రవ్వతో చేసిన దోశ రెడీ.